మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచార సభలో మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టును కమిషన్ల కోసం పూర్తి చేశారు, కానీ రాష్ట్రంలో మరో పెద్ద ప్రాజెక్టు కూడా పూర్తి కాలేదు అని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. రహమత్ నగర్లో జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఈ మూడు సంవత్సరాలు కాదు, రాబోయే ఐదేళ్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే కొనసాగుతుంది అని స్పష్టం చేశారు. పేరుకే జూబ్లీహిల్స్, కానీ ఇక్కడ ఎక్కువగా పేద ప్రజలే నివసిస్తున్నారు. వారందరికీ అభివృద్ధి ఫలాలు అందేలా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది అని చెప్పారు. అలాగే బీఆర్ఎస్ నాయకుల వ్యాఖ్యలను వ్యంగ్యంగా ఎత్తిచూపుతూ కేటీఆర్ చెబుతున్నట్టు రెండు సంవత్సరాల్లో ప్రభుత్వం మారుతుందట, కానీ కేసీఆర్ ఇప్పుడు ఫామ్ హౌస్లోకి వెళ్లి బయటకు రారు అని వ్యాఖ్యానించారు. సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యే ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో ప్రజలు తరలివచ్చారని కోమటిరెడ్డి తెలిపారు.
కాసేపట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు రహమత్ నగర్ ఏరియాకు ఎన్నికల ప్రచారం ఈ నెల పదకొండున జరగబోయే ఎన్నికల ప్రచారానికి రోడ్ షోలో భాగంగా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున మీరు చూస్తున్నారు. స్వచ్ఛందంగా ఈరోజు మహిళలు ముఖ్యంగా వాళ్ళందరూ కూడా గంటకెళ్ళే మేము ఎన్ని గంటల కంటే టైం ఇచ్చా గంటకెళ్ళే వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో హైదరాబాద్ చేంబర్లో మాకు సీట్ రాకుండా కంటోన్మెంట్ బై ఎలక్షన్ ఏ విధంగా గెలిచినో అంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలవబోతున్నాం. ఈరోజు మాకున్న ఫీడ్బ్యాక్ కానీ, ప్రజలకు మేము చేస్తున్న కార్యక్రమాలు కానీ, ఆర్థికంగా ఇబ్బందులున్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తే అయినా ఈరోజు రాష్ట్రాన్ని ఒక విధంగా పేదలకు రెండు పూటలు అన్నం పెట్టుకుంటూ సన్న బియ్యం లాంటి కార్యక్రమాలు పది సంవత్సరాలు కనీసం రేషన్ కార్డు ప్రింటింగ్ కూడా చేయలేని పేదల వ్యతిరేక ప్రభుత్వం పదిహేను మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తే ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాకే నాయకత్వంలో ఈరోజు మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, ఎమ్మెల్సీలను కానీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజా ఇందిరమ్మ రాజ్యం, పేదల రాజ్యం అని చెప్పి నిరూపించుకుంటానికి మీకు తెలుసు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఆఖరికి ఉచితంగా ఫ్రీ బస్సు ఇచ్చి నిన్నటికి ఈ రోజుకి లెక్కిస్తే రెండు వందల ఇరవై ఆరు కోట్ల మంది ఉచితంగా మహిళలు తిరిగింది. దానికి కిషన్ రెడ్డి గారు.